అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చాయండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఒకేసారి డబ్బులు అయితే జమ చేయనున్నాయి. దీనికి సంబంధించి మరి కాసేపట్లో రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతుందని తెలియజేసేది. ఇక ఆ వివరాలన్నీ కూడా మనం వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు అయితే మీకు అందరికంటే ముందుగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వెళ్తే మన కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులకు రెండు పథకాల ద్వారా డబ్బులు అయితే వేయబోతున్నాయి. అందులో మొట్టమొదటిగా చూసుకుంటే రైతు భరోసా అనమాట. ఈ రైతు భరోసా ద్వారా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రైతుల ఖాతాల్లోకి మనకు రెండు విడతల్లో 7500 రూపాయలనైతే జమ చేస్తూ వస్తున్నారు. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే మనకు రైతులకు ఆల్రెడీ డబ్బులను అయితే జమ చేయడం జరిగింది. ఇక కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే ప్రధానమంత్రి మోదీ గారు రైతులకైతే మనకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా డబ్బులు అయితే జమ చేస్తూ వస్తున్నారు, మూడు విడతల్లో 6000 రూపాయలను. ఇక గతంలో ఎవరికైతే డబ్బులు పడలేదో వారందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు తాజాగా రైతుల ఖాతాల్లోకి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి గతంలో అప్లై చేసుకున్నా కూడా డబ్బులు పడలేదో వారందరికీ కూడా మనకు రైతు భరోసా కింద రెండు విడతలకు సంబంధించి 7500 రూపాయలు, పిఎం కిసాన్కి సంబంధించి 15వ విడత 2000 రూపాయలు, మొత్తం 7500 మరియు 2000 9500 రూపాయలు అయితే రైతులకైతే పడుతూ ఉన్నాయి. ఈ విషయాన్ని మీరు అందరూ కూడా గమనించి డబ్బులు అయితే తీసుకోండి. మీ యొక్క బ్యాంక్ ఖాతా అనేది చెక్ చేసుకుని మీకు అమౌంట్ వస్తుందా రాదా అని. ఈ విధంగా అయితే రైతుల ఖాతాల్లోకి మరి కాసేపట్లో డబ్బులు పడుతున్నాయండి. ఇది రైతులకు సంబంధించి తాజా సమాచారం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.